Hello, welcome to Politikos. This is Narasimha. ప్రస్తుతం మనమైతే గాంధీ భవన్లో ఉన్నాం. గాంధీ భవన్లో ఎటు చూసినా కూడా దాదాపుగా కార్యకర్తలు, నాయకులతో అయితే ఫుల్ రద్దీగా ఉందనే చెప్పాలి. ఇక దీనికి సంబంధించి ఉదయం నుంచి కూడా ఏఐసిసి ఇన్ఛార్జ్ meenakshi natarajan ఆధ్వర్యంలో అయితే సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా దీని మీద పూర్తిగా కూడా ఒక నియంత్రణ చేపట్టారు. ఇక దీనికి సంబంధించి ఈ సమావేశంలో ఉదయం నుంచి కూడా అనుబంధ సంఘాల చైర్మన్లతో అయితే పూర్తిగా సమావేశం జరిగింది. దీని తర్వాత ఆదిలాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించి కూడా ఇన్ఛార్జీలతో మీటింగ్ జరిగిన నేపథ్యంలో ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన నటరాజన్, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ ముగ్గురు కలిసి కూడా పూర్తిగా ఏదైతే పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలతో అయితే సమావేశం జరుగుతున్న నేపథ్యంలో సమావేశంలో ముఖ్యంగా కీలక ప్రకటనలు చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో దీనికి సంబంధించి కూడా ఎవరైతే ఆ కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, జిల్లాలకు సంబంధించిన ఇన్ఛార్జీలు పూర్తిగా కూడా పార్టీ కార్యకలాపాల్లో కలగజేసుకోవాలి. నాయకులు కానివ్వండి, ఇటు ప్రజల విషయంలో కూడా పూర్తిగా వారు పట్టుదలతో పనిచేయాలి, కార్యకర్తలను ప్రోత్సహించాలి. కింది స్థాయి నుంచి కూడా పై స్థాయి వరకు కూడా ఎక్కడా కూడా ఎవరు కాంప్రమైజ్ కావద్దు. అధికారాన్ని విస్తరింపజేసే విషయంలో ప్రజల మద్దతు కూడగట్టుకోవాలి. ఒక నాయకుడు ఇంకొక నాయకుడిపై ఖచ్చితంగా విమర్శలు చేసుకునే పరిస్థితి ఎక్కడా ఉండదు. అలా కనుక చేసుకుంటే అది పార్టీకి విరుద్ధం. ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కమిటీ చర్యలు తీసుకుంటుంది. గతంలోనే మనం చూసుకోవచ్చు, తీన్మార్ మల్లన్న విషయంలో కూడా ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకుంది ఏఐసిసి. ఇక దీనికి సంబంధించి కూడా మిగతా వారికి కూడా ఇలానే కఠిన ఆంక్షలు ఉంటాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపదంలో ప్రజారంజక పాలన సాగిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా పార్టీ మీద బురద జల్లుకోవడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా ఇక్కడ తెలుస్తూ ఉంది. మరోవైపు జానారెడ్డి కూడా దీని మీటింగ్లో పాల్గొన్నారు. ఆయన స్పందిస్తూ కూడా మీడియాతో ఖచ్చితంగా నా మీద ఒక దుష్ప్రచారాన్ని చేయడం అనేది కరెక్ట్ కాదు, నన్ను సపోర్ట్ చేయడం అనేది పక్కన పెడితే వ్యతిరేకించడం అనేది పూర్తిగా విరుద్ధమైన చర్య. నేను ప్రతిదీ కూడా గాంధీ భావాలను కలిగి ఉన్నటువంటి వ్యక్తిని అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్న నేపథ్యంలో తీన్మార్ మల్లన్న చేసినటువంటి వ్యాఖ్యలు అనేవి నేను పూర్తిగా ఖండిస్తున్నాను. ఒక పద్ధతి లేకుండా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. ఎదగాల్సిన వయసులో ఇలా విమర్శలు చేయడం అనేది తప్పు అని చెప్పేసి కూడా ఆయన ఖండించారు. ఇక దీనికి సంబంధించి కూడా తీన్మార్ మల్లన్న ప్రెస్ మీట్ కూడా పెట్టి తీవ్రంగా వ్యతిరేకిస్తున్న సందర్భంలో దీనికి సంబంధించి కూడా కాంగ్రెస్ నాయకులు కూడా ధీటుగానే వాళ్ళు స్పందించారు. సో ఇవన్నీ ఆ బీసీ నాయకత్వాన్ని కాదు వారు ప్రోత్సహించాల్సింది. ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ అంటే అన్ని వర్గాలను కూడా సమన్యాయంతో చూస్తుంది, సమన్యాయం చేస్తుంది అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. సో బీసీలను ఇక కాబోయే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయడమే తమ ఉద్దేశం అని కూడా గతంలో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పిన మాటలు ఆయన గుర్తించట్లేదా, ఎందుకు ఇలాంటి పార్టీ వ్యతిరేకంగా పనిచేస్తున్నారని చెప్పేసి కూడా వారు తీవ్రంగా మండిపడుతున్న నేపథ్యంలో మరి పెద్దపల్లి కానివ్వండి, ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలకు సంబంధించి కానివ్వండి, ఈ పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు కార్యకర్తలకు అందుబాటులో ఉండండి, వారికి ఉన్నటువంటి సమస్యలను ఖచ్చితంగా తెలుసుకోండి. ఎందుకంటే కార్యకర్తలు పార్టీకి బలోపేతం చేసేటువంటి ముఖ్యమైనటువంటి వారు, వారికి ఎలాంటి కష్టాలు ఉన్నాయి, ప్రజాక్షేత్రంలో ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇవన్నీ తెలుసుకునే కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది, ఖచ్చితంగా ఇంకా ముందు కూడా మంచి పాలన సాగిస్తుందని చెప్పేసి కూడా meenakshi natarajan కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఇవి హెచ్చరికలుగా భావించడం కాదు, ఒక సలహాలుగా తీసుకోండి, కలిసి పనిచేద్దాం, కాంగ్రెస్ పార్టీని జాతీయ స్థాయిలో అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పేసి కూడా వారు తెలియజేసినట్టుగా కూడా తెలుస్తూ ఉన్న నేపథ్యంలో మరి రాబోయే కాలంలో మరి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు సంబంధించి కానివ్వండి, తర్వాత క్యాబినెట్ మీటింగ్కి సంబంధించి కానీ ఆ తర్వాత కూడా ఈ సమీక్షలు అనేవి ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలంటే ఖచ్చితంగా కలిసికట్టుగా అందరం మాట్లాడుకుని సమన్వయంతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా సూచించినట్టుగా తెలుస్తుంది meenakshi natarajan. మరి చూడాలి, ఇక కాంగ్రెస్ పార్టీ ఆమె వచ్చిన నేపథ్యంలో ప్రక్షాళన ఇక మొదలైందనే చెప్పాలి. మరి ప్రక్షాళనకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ఏ దిశగా ముందుకు వెళ్తుంది, మరి రాష్ట్ర రాజకీయాల్లో మారుతున్నటువంటి ఈ మార్పులకు సంబంధించి మరి కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి నిర్ణయాలు ఉంటాయి, ఎవరు దీనిపై ఎలా స్పందిస్తారనేది కూడా ఇక తెలియాల్సి ఉన్న నేపథ్యంలో ఇటు బీఆర్ఎస్ నేతలు కానివ్వండి, బీజేపీ నేతలు కానివ్వండి, ఖచ్చితంగా ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. వారి అంటే తదుపరి ప్రణాళికను ఎలా సిద్ధం చేసుకోవాలి, ప్రతి వ్యూహాలు ఎలా తీసుకోవాలని చెప్పేసి కూడా వారు చర్చించుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఏదైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు ఇక ముందు ముందు కూడా ఉన్నాయనే చెప్పాలి. సో meenakshi natarajan నాయకత్వంలో ఆమె ఖచ్చితంగా కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇక ముందుకెళ్తుంది, కొత్త జోషి నింపుకొని ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. స్థానిక ఎన్నికలకు సంబంధించి కూడా బీసీ రిజర్వేషన్లు కానీ ఇలాంటి అనేక అంశాలకు సంబంధించి కూడా పకడ్బందీగా ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుని ప్రగతి పదంలో పథకాల విషయంలో కానీ అట్టడుగు ప్రజలకు అందుబాటులో ఉండేలాగా కూడా పరిపాలన ప్రజారంజకంగా సాగించాలని కూడా ఖచ్చితంగా ఒక వ్యూహంతో దూసుకెళ్ళిపోతుందనే చెప్పాలి కాంగ్రెస్ పార్టీ. సో ఏదైనప్పటికీ కూడా ఇక ముందు మరి తెలంగాణ రాజకీయాల్లో ఒక స్పష్టమైన మార్పులు రాబోతున్న నేపథ్యంలో ఇక ఇటు ప్రతిపక్షాలు కానీ అధికార పక్షం కానీ ఎలా ముందుకెళ్తున్నాయని కూడా తెలియాల్సిందే. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. కెమెరామ్యాన్ చంద్రశేఖర్తో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.